హలో అందరికీ, ముందుగా మీకు శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈరోజు మా ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకున్నామన్నమాట. సో లాస్ట్ ఫ్రైడే వచ్చేసింది కదా, మా ఇంట్లో పూజ ఇలా జరిగింది. చాలా సింపుల్గా నీట్గా చేసుకున్నాము. మీరందరూ కూడా ఈ శ్రావణ మాసంకి పూజ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఆ లక్ష్మీదేవి కటాక్షం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. నాకైతే ఈ శ్రావణ మాసం అప్పుడే అయిపోయిందా అన్నట్టు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది? ఇంకా మా తులసమ్మని చూపిస్తాను రండి. మా తులసమ్మ అనమాట. మీలో ఎంతమందికి తులసిని పూజించడం అంటే ఇష్టము? ఈ శ్రావణ మాసానికి ఒక స్పెషల్ ఉంటుంది కదా, అదేనండి గోల్డ్ కానీ సిల్వర్ కానీ పర్చేస్ చేస్తే మంచిది అంటారు కదా. సో అందుకని మా హస్బెండ్ నాకు జాల్ కాస్ట్లో ఒక రింగ్ కొనిచ్చారు. ఈ రింగ్ వెయిట్ వచ్చేసరికి అరౌండ్ 3 గ్రామ్స్ పడింది. కాస్ట్ మటుకు 26,000 పడిందండి జిఎస్టీ వ్యాట్తో కలిపి. నాకైతే ఈ రింగ్ చాలా బాగా నచ్చింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you.